Shalom, good evening. Bible స్టడీలో రెండో ఎపిసోడ్లకి మనం వెళ్ళాం. రెండో సెషన్, సెకండ్ సెషన్. సమస్త విధములైన మంచితనము, సమస్త విధములైన మంచితనం,
మంచితనం, వెలుగు ఫలం,
వెలుగు ఫలం, వెలుగు ఫలం, సమస్త విధములైన
మంచితనం.
మంచితనం. ఎలాగా ఇండియాలో ఉన్న ప్రజలకి ఎలా చెప్పగలం? డబ్బులు ఏ విధంగా ఖర్చు పెడతారు మనవాళ్ళు ఇండియన్స్? తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాల దర్శన, గుళ్ళు గోపురాల చుట్టూ తిరగడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. చాలా అన్నదానం వస్త్రదానం అనేది ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? అన్నదానం వస్త్రదానం క్రైస్తవ మిషనరీలు బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత పదహారు వందలలో వచ్చారు. అంటే పదిహేను వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వచ్చారండి. చివరి రోజు అది. పదహారు అనుకుందాం మనం, అది పదహారు వందలు అనుకుందాం. పదహారు వందలు అయితే పద్దెనిమిది వందల్లో మిషనరీలు వచ్చారు. పద్దెనిమిది వందల్లో మిషనరీలు వచ్చి చేసింది ఏంటి? వాళ్ళు ముందు హాస్పిటల్స్ స్థాపించారు, డాక్టర్స్ వచ్చారు, నర్సులు వచ్చారు. వాళ్ళు హాస్పిటల్స్ ఏర్పాటు చేసి వచ్చిన మందులు రోగులకి ఉచితంగా మందులు ఇస్తున్నారు. అలాగా ఈ చెట్టు పసర్లో, చెట్టు బెరల నుంచి తీసిన గింజల నుంచి తీసిన ఔషధాలు, ఇది ఆయుర్వేదిక్ కొంతకాలం వరకు. తర్వాత ఈ ఇంగ్లీష్ మెడిసిన్ అలోపతి ప్రవేశపెట్టబడింది. అక్కడ నుండి ఇంజెక్షన్స్, ఆపరేషన్స్ ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ, ఇవన్నీ చాలా ఖరీదైనవి. అయినప్పుడు కూడా వీటన్నిటిని కూడా మిషనరీస్ చేస్తారు. మిషనరీస్ అంటే ముందు సేవ చేయటానికి వచ్చారు, పేద ప్రజల కొరకు సేవ చేయటానికి వాళ్ళు వచ్చారు. హాస్పిటల్స్ స్థాపించి హాస్పిటల్స్లో దిక్కులేని వాళ్ళని, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు వెళ్తారు? దిక్కులేని వాళ్ళు వెళ్తారు. మిషనరీస్ దగ్గరికి వచ్చేవాళ్ళు వాళ్ళు తగినంత ఫలాన్ని పొందేవాళ్ళు, కానీ వెళ్ళిపోయేవాళ్ళు. కానీ మిషనరీలు అంటే డాక్టర్స్ ఎవరికి సువార్త చెప్పలా.
సువార్త చెప్తున్నప్పుడు కూడా వాళ్ళు నిరాకరించారు, బైబిల్ని హత్తుకోలా. రెండోది అనాథ ఆశ్రమాలు. అనాథాశ్రమాలు, అనాథులు, దిక్కుల దిక్కుమాలిన వాళ్ళు. నూట యాభై కోట్ల మంది జనాభా కలిగిన పెద్ద దేశం మంది. మరి దిక్కుమాలిన వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఆఫ్రికా దేశాల్లో పేదవారు ఉన్నప్పుడు కూడా వాళ్ళు దిక్కుమాలిన వాళ్ళు కాదు, కష్టపడి పనిచేసుకుంటారు, ఏది దొరికితే అదే తిని కడుపు నింపుకుంటారు. ఇక్కడ దిక్కుమాలిన వాళ్ళు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, నికృష్టులు ఉన్నారు. రెండోది సహాయం కొరకు ఎదురు చూసే ప్రజలు ఉన్నారు ఇక్కడ. వారందరికీ చేయూతనిచ్చారు మిషనరీలు. అందుకే అనాథ ఆశ్రమాలు. రెండోది వృద్ధాప వృద్ధాశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్, వృద్ధుల యొక్క ఆశ్రమాలు. వృద్ధులు కొడుకులు చూడరు, కోడలు చూడరు, ఎవరు చూడరు, ఎవరు చూస్తారు వాళ్ళని? వృద్ధుల ఆశ్రమాలు నిలబ నెలకొల్పారు. నాలుగోది విద్యాలయాలు, స్కూల్స్. అసలు బ్రిటిష్ వాడు వచ్చేటానికి అసలు ఇండియాలో అసలు విద్యాలయాలు లేవు. ఏదో పెద్ద గొప్పగా చెప్తారు వీళ్ళు, ఏ నలంద విశ్వవిద్యాలయం ఉంది అని. ఎక్కడుంది నలంద విశ్వవిద్యాలయం అని కొడితే ఇప్పుడున్నది వస్తుంది, పురాతనమైన రావు. ఏ విధమైన లేఖనాలు కానివ్వండి, రచనలు కానివ్వండి, అసలు లేనే లేవు. సాంస్క్రిట్ ఎప్పుడు వచ్చింది ఇండియాలోకి? సాంస్క్రిట్లో రాసిన గ్రంథాలే తొలి గ్రంథాలు ఇండియాలో. అది ఎప్పుడు వచ్చింది? క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో వచ్చింది, ఎంటర్ అయింది సాంస్క్రిట్ అనేది. అంతక్రితం సాంస్క్రిట్ లేనే లేదు. కనుక ఈ స్క్రిప్చర్స్ అనేవి, రచనలు అనేవి ప్రపంచంలోని మొట్టమొదటి రచన హీబ్రూ, తర్వాత అకాడియన్, కాప్టిక్. అకాడియన్ అంటే బాబిలోనియన్, తర్వాత కాప్టిక్, కాప్టిక్ అంటే ఆఫ్రికన్ లాంగ్వేజ్, ఇది ఈజిప్ట్ లాంగ్వేజ్. ఆ విధంగా అసలు సాంస్క్రిట్ కూడా, సాంస్క్రిట్ ఎవరు చదివేవాళ్ళు అంటే బ్రాహ్మణ బిడ్డలు చదువుకునేవాళ్ళు, బ్రాహ్మణ పండితుల యొక్క పిల్లలు. వాళ్ళకే ఆ మంత్రాలు తంత్రాలు అవన్నీ కూడా వాళ్ళు నేర్చుకొని పెళ్ళిళ్ళు ఆ కర్మకాండాలు చేయటానికి అవి రాసుకొచ్చారు వాళ్ళు. అంతకు తప్ప ఈ మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు, సైన్స్, ఇంకేంటి సోషియాలజీ, ఈ కెమిస్ట్రీ, ఇవేం లేవు, ఇవేం లేవు. ఇవన్నీ ఎవరు ప్రవేశపెట్టారంటే బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టాడు ఈ సబ్జెక్ట్స్ అన్నీ. అందుకనే మిషనరీలు స్కూల్స్ నెలకొల్పి స్కూల్స్లో పాఠాలు చెప్పేవాళ్ళు. ఈ ఈ స్కూల్స్లో కూడా చేరిన వాళ్ళు ఎవరు? అందుకే బ్రాహ్మణుల పిల్లలే. ఏ బ్రాహ్మణుల పిల్లలు సాంస్క్రిట్ చదవకుండా ఇంగ్లీష్ మీడియం ఎందుకు చదువుతున్నారు? ఎందుకు చదువుతున్నారు? వాళ్ళకేం పని అసలు ఇంగ్లీష్తో, మ్యాథమెటిక్స్తో, సైన్స్తో ఏం పని వాళ్ళకి? డాక్టర్స్, ఇంజనీర్స్, ఐఏఎస్, మొత్తం సివిల్స్, గ్రూప్ వన్స్, ఇవన్నీ కూడా వీళ్ళే. ఇప్పటికీ కూడా అగ్రగణ్యులు వీళ్ళే దేశంలో. ఇవన్నీ నేర్పించడానికి మిషనరీలు, అరే మీరు బ్రాహ్మణులు మీకు నేర్పకూడదు, మీకు కుల అహంకారం ఉంది, మీకు మీకు మేము నేర్పరా, దళితులకు మాత్రమే నేర్పుతాం, అణగారిన వారికి నేర్పుతామని వాళ్ళు అనుకోలేదు. ఎవరికైతే విద్య కావాలో వాళ్ళు స్కూల్లో చేరుతున్నారు, వాళ్ళందరూ కూడా స్కూల్స్లో పాఠాలు చెప్పగలిగారు. అందుకనే మిషనరీ స్కూల్సే ఇండియాలో మొట్టమొదటి స్కూల్స్. అంతక్రితం స్కూల్స్ లేనే లేవు, పాఠశాలలు లేవు. ఇది వెలుగు ఫలం అంటే. తనకంటూ స్వార్థంతో ఏమీ పని చేయకుండా ఇతరుల యొక్క మేలు కొరకు, ఇతరుల యొక్క సంక్షేమం కొరకు, ఇతరులను బాగు చేయాలి, జ్ఞానాన్ని వారికి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ పాఠాలు చెప్పటమే సమస్త విధములైన వెలుగు ఫలము.
వెలుగు
రెండవది
మంచితనం.
సహాయం చేయటం, ఆర్ఫన్స్ సహాయం చేయటం, ఇవ్వటం అనేది రొట్టె ముక్కలు ఇవ్వడం, బియ్యం ఇవ్వడం, వస్త్రాలు ఇవ్వడం, గోధుమలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మిషనరీ చేసిందే. నా చిన్నతనంలో వ్యాన్ వచ్చేది వాళ్ళది, రోమన్ క్యాథలిక్స్ వ్యాను. అది రాగానే గంట కొట్టేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. వీళ్ళందరూ దళితులందరూ వెళ్ళిపోయేవాళ్ళు. ఇటలీ ఫాదర్స్ ఉండేవాళ్ళు, ఇటలీ ఫాదర్స్, సిస్టర్స్ కూడా ఇటలీ వాళ్ళు ఉండేవాళ్ళు, తెల్లగా ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరికల్లా ఐదు కేజీలు పెద్ద డబ్బా డబ్బా ఉండేదండి. గోధుమ పిండి, గోధుమ రవ్వ, ఇది నూనె, మంచి నూనె, రిఫైండ్ ఆయిల్ డబ్బాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు. అంటే ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చాయి అవి, యూనిసెఫ్ నుంచి వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. ఈ డబ్బంతా ఎవరిదంటే అసలు? అంటే ఇండియన్స్ని పోషించాలంటే ఇండియన్ గవర్నమెంటే పూనుకోవాలి, కానీ మిషనరీలకి ఏం సంబంధం? కానీ మిషనరీల యొక్క ఉద్దేశం ఏంటంటే, బైబిల్ ఏం చెప్తుందంటే, వాడు ఎవడైనా కానివ్వండి, వాడు భారతీయుడా, ఇండియన్నా, లేకపోతే వాడు చైనా వాడా, జపాన్ వాడా కాదు, ప్రపంచంలో ఎక్కడైతే పేదరికం ఉందో అక్కడికి వెళ్ళి సహాయపడ్డారు ఈ మిషనరీలు. ఈ మిషనరీలు మిషనరీలు రాకపోతే వెయ్యి సంవత్సరాలు కూడా ఇండియా డెవలప్ అవ్వదు. ఇంకా సాంస్క్రిట్ ఒక్కటే ఉంటుంది ఇండియాలో, మిగిలిన లాంగ్వేజెస్ ఏవి కూడా లిపి తయారవదు, గ్రంథాలు రావు, పాఠశాలలు ఉండవు, చదువులు ఉండవు, ఏమీ ఉండవు అన్నమాట. అంత అణగారిపోయిన జనాంగము ఇండియాలో ఉండేవాళ్ళు. కానీ మిషనరీలు యేసుక్రీస్తు పంచిన ప్రేమతో మరి వాళ్ళు ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. అందుకనే సమస్త విధములైన మంచితనము, వెలుగు ఫలమేమనగా సమస్త విధములైన మంచితనము.
మంచితనం, మంచితనము, నీతి,
మంచితనం. ఇటలీ ఇటలీ దొరలు వచ్చినప్పుడు, ఫాదర్స్ వచ్చినప్పుడు వాళ్ళ మంచినీళ్ళు బాటిల్సే మేము తాగేవాళ్ళం. మంచినీళ్ళు కావాలంటే ఎవరిస్తారు అప్పుడు? అక్కడ కమ్మవారికి ఒక కొండ, దళితులకు ఒక కొండ, బ్రాహ్మణులకు ఒక కొండ ఉండేది కాదు. ఒకటే ఒక కొండ. నీ ఇష్టమైతే తాగు, లేకపోతే వెళ్ళిపో, అంతే మిషనరీ చెప్పేది. నీ ఇష్టమైతే తాగురా, లేకపోతే వెళ్ళిపో. అంత పవర్ఫుల్గా బ్రిటిష్ వాడి యొక్క పరిపాలన అంత పవర్ఫుల్గా ఉండేది, నిక్కచ్చిగా ఉండేది, న్యాయంగా ఉండేది అనమాట. దీన్నే ఏమన్నాడంటే సమస్త విధములైన మంచితనము, రెండోది నీతి.
మంచి నీ నీతి,
చూసారా, నీతి. నీతి అంటే ఏమనుకుంటావు? నేను చాలా నీతి గలవాడిని అని నేను అనుకుంటాను. నేను ఏదో రెండు లక్షణాలు చూసుకుంటా నాలో, అబ్బో నేను చాలా నీతిగా బతుకుతున్నాను అనుకుంటా. అయితే బైబిల్ ఏం చెప్పుద్దంటే మన నీతి మురికి గుడ్డల వంటివి అంటాడు. మలినమైపోయిన గుడ్డ, ఈ కార్ల షెడ్లో వాడి పడేసిన గుడ్డలు ఎలా ఉంటాయో అటువంటిది అనమాట. ఇక దానికి ఆయిల్ అంటుకొని ఇక చండాలంగా ఉంటుంది.
ఒక విధంగా చెప్పాలంటే వంటగదిలో వాడుకునే మసిగుడ్డ అంటాం కదా మనం, మసిగుడ్డ, ఇది చాలా బెటర్గా ఉంటుంది అనమాట. మెకానిక్ వాడేది చాలా భయంకరంగా ఉంటుంది. చేతికి అంటుకున్న ఆయిల్ని తుడిచేసుకొని అది పాడేస్తాడు. అది ఇంకా ఎవడు పట్టుకున్నా సరే ఆడికి అంటుకుపోద్ది అది. అటువంటి మన నీతి మురికి గుడ్డ వంటిది. ఎవరి నీతి ముందు?
దేవుని
దేవుని నీతి ముందు అన్నాడు. దేవుని నీతి ముందు.
నీతి
సరే, దేవుని యొక్క నీతి ఏంటి? దేవుని నీతి ఏంటి?
నీతి
మొన్నటి దినాన్న నేను దేవుని నీతి గురించి మంచి విషయాలు చదివాను. నేను చాలా మంచి విషయాలు దేవుని నీతి గురించి చాలా లక్షణాలు. ఎక్కడ బైబిల్ అంటే ఇక్కడది కాదు, ఆకివీళ్ళలోది. ఆకివీళ్ళలో చిన్నబాబు రూమ్లో ఉన్నది తీసి దాన్ని చదివితే చాలా దేవుని యొక్క నీతి అంటే ఏంటో, అసలు ఎన్ని లక్షణాలు ఉన్నాయో అందులో, ఇవన్నీ కూడా నేను చదివాను. అందులో చెప్పడానికి నాకు ప్రేమ అనేది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ప్రేమ, దేవుని నీతిలో ఏముంది? ప్రేమ. ప్రేమ అంటే మన ప్రేమకి పరిమితం ఉంది, కానీ దేవుని యొక్క పరి ప్రేమకు అపరిమితం అనమాట. దేవుని యొక్క ప్రేమ ఎవరినైనా ప్రేమిస్తాడు. దళితులనైనా ప్రేమిస్తాడు, బ్రిటిష్ వారినైనా ప్రేమిస్తాడు, చైనా వారినైనా ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. అసలు రాగద్వేషాలు లేనివాడు దేవుడు. రాగద్వేషాలు లేవు ఆయనకి. ఒకరి ఎడల ప్రేమ, ఒకరి ఎడల ద్వేషము లేనివాడు దేవుడు. అందుకనే ప్రేమమయుడు. రెండవది సత్యవంతుడు. సత్యం తానే, మిగిలినంతా అసత్యం. దేవునిలో ఉన్నది, దేవుడి చుట్టూ ఉన్నది సత్యం, మిగిలినదంతా మిగిలినదంతా అబద్ధం. ఎవరినైనా తీసుకొచ్చి ఇదిగోండి ఈయన సత్యవంతుడండి ఈ దేవుడు అన్నప్పుడు వాడు పచ్చి అబద్ధికుడు. సత్యమన్న లక్షణం ఒక్కడు కూడా వాళ్ళు కనపడదు. ఈ విధంగా ఇంకొకటి పరిశుద్ధుడు.
పరిశుద్ధత అనేది బైబిల్లో కనిపిస్తుంది. దేవుడు దేవుని యొక్క లక్షణంలో మా దేవుడు పవిత్రుడు, పావనుడు అంటే ఎట్టా పవిత్రుడు అవుతాడు? ఎంతమంది భార్యలు, ఎంతమంది పిల్లలు, ఎంతమందితో వ్యభిచరించారు, వాళ్ళు పవిత్రులు ఎట్టగా అవుతారా? లీలలండి అంటే లీల లేదు, బోల లేదు. శరీరం మలినమైపోయింది. మనస్సు మలినమైతే శరీరం కూడా మలినమైపోతుంది. కనుక పరిశుద్ధత అనేది ఒక బైబిల్లో ఉన్నదే, బైబిల్ సెంటెన్స్ అన్నమాట ఇది. పరిశుద్ధుడు. ఈ విధంగా దేవు వెలుగు యొక్క ఫలము రెండవ లక్షణం ఏంటది? నీతి. ఏంటది?
నీతి.
నీతి. నీతి దేవుల్లో మనం చూస్తాం. బైబిల్ చదివితే నీతి. రోమన్ రోమన్స్ ఉంది కదా పత్రిక, ఎపిస్టిల్ ఆఫ్ రోమన్స్. ఆ రోమా పత్రికలో మొత్తం రేపు పత్రిక మొత్తం దేవుని యొక్క నీతి గురించి తెలియజేస్తుంది. దేవుని యొక్క నీతి. ఒక్క సెంటెన్స్ మనం చదువుకొని థర్డ్ సెషన్కి వెళ్ళిపోదాం ఉండే. మొదటి అధ్యాయంలోనే రోమన్స్ మొదటి అధ్యాయంలోనే ఇరవై మూడో వచనం, ఇరవై మూడు ఒకటి ఇరవై మూడు, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి.
వారు అక్షయుడగు క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి మార్చిరి
వారు అన్నాడు. ఎవరు వీళ్ళు? వారు అంటే ఎవరు? దేవుని అంగీకరించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించే విగ్రహారాధికులు ఏం చేస్తున్నారు? అక్షయుడగు అంటే వీళ్ళు పెట్టుకున్న ఇవన్నీ క్షయమైపోయాయి, లయమైపోయాయి, నాశనమైపోయాయి, అంతరించిపోయాయి ఇవన్నీ. వీటిని ఆరాధించే వాళ్ళు వీటిని పెట్టుకున్నారు. అక్షయుడకు దేవుని మహిమను.
మహిమను క్షయం
దేవుడేమో అక్షయుడు, కానీ వీడు పెట్టుకున్నది ఏంటి? క్షయమకు మనుషుల యొక్కయు.
మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు.
ఇప్పుడు ఒక మనిషిని పెట్టుకుంటాడు, ఈడు దేవుడు అండి అంటాడు. అరే ఆడు చచ్చిపోతాడు రా, ఆడు శాశ్వతకాలం ఉండడు. ఇప్పుడు రాముడు ఉన్నాడా? లేడు. కృష్ణుడు ఉన్నాడా? లేడు. ఎవడున్నాడు? భౌతిక శరీరంతో ఉన్నవాడు ఎవడు కూడా ఉండడు, జీవించడు.
అందుకనే మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు, పక్షులు కూడా దేవీ దేవతలు ఉన్నారట, చతుష్పాద జంతువుల యొక్కయు అంటే నాలుగు కాళ్ళు కలిగిన జంతువులు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చిరి.
పక్షుల చతుష్పాద పురుగుల జంతువులు
పురుగులు అంటే క్షుద్ర జీవులు అంటారు. క్షుద్ర జీవులు, సాలిపురుగు, దోమ, ఈ కీటకాలు ఉన్నాయి చూడండి, ఇవి కూడా దేవీ దేవతలే వాళ్ళకి. ఈ ప్రతిమా స్వరూపాలుగా మార్చేశారట దేవుణ్ణి.
అక్షయుడగు దేవా
అందుకనే వీళ్ళు ఇరవై ఐదో వచనంలో ఏమన్నాడంటే, అటివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి, దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి.
పూజించు
అరే సృష్టికర్తను పూజించండి రా అంటే సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించారంట వీళ్ళు. సృష్టమును అంటే ఈ సృష్టిని పూజిస్తున్నారు. చెట్లు, రాళ్ళు, రప్పలు, అంటే ఇట్లో కనబడే కీటకాలు, పాములు, సర్పాలు, కప్పలు, కోతులు, పిల్లులు, ఎలకలు, గద్దలు, వీటిలన్నిటిని కూడా పూజిస్తున్నారట. సృష్టమును పూజించి సేవించిరి. అయితే ఏం చెప్తున్నాడు? యుగ యుగములు వారు
దుర్నీతి చేత
యుగముల వరకు దేవుడు స్తోత్రార్హుడై ఉన్నాడు. దేవుడు స్తోత్రార్హుడు. దేవుని సేవించాలి, దేవుని నీతిని ప్రేమించాలి. అందుకే దేవునిలో నీతి ఉంది.
దుర్నీతి చేత
దుర్నీతి
చేత సత్యమును అడ్డగించు మనుషుల
దుర్నీతి చేత సత్యమును, పద్దెనిమిది వచ్చిన చదువు.
పద్దెనిమిది దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క మనుషుల యొక్క సమస్త బలహీనత మీదను
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త బలహీనతల మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త బలహీనత మీదను, భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచమండి.
సమస్త భక్తిహీనత మీద దేవుని బయలుపరచ
పరలోకం నుంచి దేవుడు చూస్తూ ఉన్నాడు మనుషుల యొక్క దుర్నీతిని దుర్నీతిని అందుకనే దుర్నీతి చేత సత్యమును అడ్డగించు, సత్యాన్నే అడ్డగిస్తుందంట దుర్నీతి.
దుర్నీతి సత్యాన్ని అడ్డగిస్తూ ఉంటుంది, దేవునికి విరోధంగా పనిచేస్తూ ఉంటుంది. దేవుని యొద్దకు అది రానివ్వదు. ఏయ్ మాకు మతం ఉంది, మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు గ్రంథాలు ఉన్నాయి, మీకు ఒకటే బైబిల్ ఒకటే కానీ మాకు వంద టన్నుల పుస్తకాలు ఉన్నాయి అంటారు. వంద టన్నులు ఎందుకు? చెత్త ఎత్తుంటే మాత్రం ప్రయోజనం ఏముంది? అందుకనే వాళ్ళలో వెలుగు లేదు, వెలుగు ఫలము లేదు.
నీతి.
సర్లే, మూడో ఎపిసోడ్కి మనం వెళ్దాం. మనం మూడో ఎపిసోడ్కి వెళ్ళి మనం కొన్ని విషయాలు మళ్ళా మనం ధ్యానం చేద్దాం. సెలవు.